అందరికీ నమస్తే అండి. యాజ్ ఏ ఉమెన్గా మనందరం కూడా డే టు డే లైఫ్లో ఎన్నో ఛాలెంజెస్ని ఎదుర్కొంటూ ఉంటాము. అలానే ఎన్నో రోల్స్ని ప్లే చేస్తూ ఉంటాము. పీరియడ్స్ టైంలో ముఖ్యంగా హెవీ ఫ్లో ఉన్న డేస్లోని మనకు ఏదైనా పనుండి బయటికి వెళ్ళాలన్నా, ట్రావెలింగ్ చేయాల్సి వచ్చినా, ఆఫీస్కి వెళ్ళాలన్నా, ఏదైనా ఫంక్షన్కి అటెండ్ అవ్వాల్సి వచ్చినా చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. ముఖ్యంగా టీనేజర్స్ అయితే స్కూల్కి వెళ్ళాలన్నా, కాలేజ్కి వెళ్ళాలన్నా ఎంత ఇబ్బంది పడతారో. మెయిన్గా నైట్ టైమ్స్ అయితే అసలు స్లీప్లెస్ నైట్స్ అయితే మనకు ఉంటాయి. పీరియడ్స్ టైంలో హెవీ ఫ్లో ఉండేటప్పుడు నైట్స్ నిద్ర కూడా సరిగ్గా పట్టదు. అయితే వీటన్నిటికీ కూడా ఒక మంచి సొల్యూషన్తో, ఒక మంచి ప్రోడక్ట్ రివ్యూతో, మన ఆడవాళ్ళందరికీ కూడా ఎంతో బాగా యూజ్ అయిన ఒక మంచి ప్రోడక్ట్ రివ్యూతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదే Evereve వాళ్ళ డిస్పోజబుల్ పీరియడ్ ప్యాంటీస్ రివ్యూతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈ పీరియడ్ ప్యాంటీస్ అనేవి ప్రతి ఒక్క ఆడపిల్లకి చాలా బాగా యూజ్ అవుతుందండి. వీడియో పూర్తిగా చూస్తే మీకు ఈ ప్యాంటీస్ని ఎలా యూజ్ చేసుకోవాలి, ఈ ప్యాంటీస్ మనకి ఎంత బాగా యూజ్ అవుతుంది, మనం నార్మల్గా రెగ్యులర్గా యూజ్ చేసిన ప్యాడ్స్ కంటే కూడా ఈ Evereve వాళ్ళ పీరియడ్ ప్యాంటీస్ మనకి ఎంత కంఫర్టబుల్గా ఉంటుంది, ఇలా అన్ని విషయాల్ని కూడా నేను మీకు మీకు వన్ బై వన్ చూపిస్తాను. అండ్ అలాగే ఇది ఎలా యూజ్ చేయాలి అన్నీ కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తాను. ఒక్కసారి వీడియో అంతా కూడా చూసేయండి. అండ్ మీకు ఈ ప్రోడక్ట్ లింక్ కావాలనుకుంటే కనుక డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఒకసారి డిస్క్రిప్షన్ బాక్స్ చెక్ చేసుకొని చక్కగా ఈ ప్రోడక్ట్ని మీరు ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి.
Evereve ultra absorbent disposable period panties మనకి ప్రజెంట్ అమెజాన్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇందులో వచ్చేసి మనకి టోటల్గా టెన్ పీసెస్ అయితే వస్తాయి అన్నమాట. అండ్ ఇందులో సైజెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. సన్నగా ఉన్న వాళ్ళకైనా లావుగా ఉన్న వాళ్ళకైనా మనకి సైజెస్ అనేవి ఈజీగా దొరుకుతాయి అన్నమాట. Small to medium, medium to large, large to X L, X L to double X L, ఇలా మనకి డిఫరెంట్ సైజెస్లో అయితే అవైలబుల్గా ఉంటాయి. అండ్ మనకి ప్యాక్ ఓపెన్ చేస్తే మనకి ప్యాక్లోని ఇలాగ టెన్ పీసెస్ అయితే ఉన్నాయి. ప్రతి ప్యాక్ కూడా ఇండివిజువల్గా ర్యాప్ అయి ఉంటుందండి. సో మనము మళ్ళీ డిస్పోజ్ చేయడానికి కూడా హ్యాపీగా మనం వేరే ఏ కవర్ని కూడా వెతుక్కోవాల్సిన అవసరం లేదు. జస్ట్ వీళ్ళు ఇచ్చిన ఒక కవర్లోనే మళ్ళీ మనము త్రో చేయడానికి చక్కగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ మీకు ఫుల్గా దీన్ని చూపిస్తాను. సో ఫుల్గా వచ్చేసి ప్యాంటీ ఇలా ఉంటుందండి. నార్మల్గా వచ్చేసి మనం రెగ్యులర్ ప్యాడ్స్ ఏవైతే ఉంటాయో ఆ ప్యాడ్స్ని మనం తీసుకొని నార్మల్ మనం ప్యాంటీ వేసుకునేటప్పుడు ఆ ప్యాంటీకి స్టిక్ చేసుకొని మనము దాన్ని యూజ్ చేయాలి. కానీ ఈ Evereve వాళ్ళ పీరియడ్ ప్యాంటీస్ ఏంటంటే సపరేట్గా మనం ప్యాంటీస్ వేసుకోవాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా ఇదే మనకి ప్యాంటీ లాగా చక్కగా మ్యానుఫ్యాక్చర్ చేశారు కాబట్టి దీన్నే మనము పీరియడ్ ప్యాంటీ లాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అంటే మనకి ప్యాడ్ ఉంటుంది అండ్ అలాగే ప్యాంటీ కూడా రెండు కలిపి ఉన్నట్లుగా ఉంటుందన్నమాట. సో దీని వేస్ట్ సైజ్ కూడా చాలా పెద్దగా ఉంటుందండి. సో ఎంత లావుగా ఉండే వాళ్ళైనా సరే హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ దీనికి ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇలా బ్లూ కలర్ లైన్స్ ఉన్నాయి కదా, సో ఆ బ్లూ కలర్ లైన్స్ మనం ఫ్రంట్ సైడ్ వేసుకోవాలన్నమాట.
నార్మల్గా ఉండింది బ్యాక్ సైడ్కి వస్తుంది. ఎలాస్టిక్ ఉండడం వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు. అండ్ థై స్పాట్లో కూడా మనకి ఎలాస్టిక్ రావడం వల్ల ఫుల్ లాక్ అయి ఉంటుంది. త్రీ సిక్స్టీ డిగ్రీస్ డిగ్రీస్లో కూడా మనకి ప్రొటెక్షన్ అయి ఉంటుంది. ఎంత హెవీ ఫ్లో ఉన్నప్పుడు కూడా మనం ఎలాంటి టెన్షన్ పడకుండా హ్యాపీగా ఈ పీరియడ్ ప్యాంటీస్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. అంటే మనకి హెవీ ఫ్లో ఉన్నప్పుడు బెడ్షీట్స్కి ఏమైనా మరకలు అవుతాయని కానీ, లేదంటే డ్రెస్కి ఏమైనా స్టెయిన్స్ అవుతాయని ఇలా అస్సలు మనము భయపడాల్సిన అవసరం లేదనమాట. త్రీ సిక్స్టీ డిగ్రీస్లో మనకి ప్రొటెక్షన్ అనేది ఉంది అండ్ ఫుల్ కవరేజ్ ఉంది కాబట్టి ఎంత హెవీ ఫ్లో ఉన్నా, ఎంత హెవీ బ్లీడ్ అయినా సరే మనకి స్టెయిన్స్ వల్ల ఎలాంటి టెన్షన్ ఉండదనమాట. ఎందుకంటే మనకి త్రీ సిక్స్టీ డిగ్రీస్లో మనకి ప్రొటెక్షన్ అనేది ఉంటుంది. సో అందుకనే మనకి స్టెయిన్స్కి అస్సలు మనం భయపడాల్సిన అవసరం లేదు. అండ్ మీకు ఇక్కడ నేను లిక్విడ్ని కూడా ఒకటి టెస్ట్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఒక బ్లూ కలర్ లిక్విడ్ని టెస్ట్ చేసి చూపిస్తున్నాను. దాని మీద నేను ఒక గ్లాస్ ఆఫ్ బ్లూ కలర్ లిక్విడ్ని అయితే వేశాను. టిష్యూ పేపర్తో కూడా దీన్ని మీకు టెస్ట్ చేసి చూపిస్తున్నాను చూడండి. వేసిన వెంటనే కూడా అబ్జర్వ్ అయిపోతుంది. లోపల మనకి జెల్ ఫామ్లో ఫామ్ అయిపోతుంది కాబట్టి అసలు మనము ఎలాంటి బయట టాప్స్ వేసుకున్నా కూడా ఆ టాప్కి ఎటువంటి స్టెయిన్ కూడా అవ్వదన్నమాట. మీకు ఇక్కడ టిష్యూ పేపర్ టెస్ట్ కూడా చేసి చూపిస్తున్నాను చూడండి. అసలు టిష్యూ పేపర్కి ఎలాంటి స్టెయిన్ కూడా అంటట్లేదు, ఎంత గట్టిగా మనము ప్రెస్ చేసి ఉంచినా కూడా. సో చక్కగా మనము ఎవరిమైనా సరే యూజ్ చేసుకోవచ్చు. ముఖ్యంగా కాలేజ్కి వెళ్ళిన పిల్లలకు కానీ, స్కూల్కి వెళ్ళిన చిన్న పిల్లలకంటే అప్పుడే వాళ్ళు మెచ్యూర్ అవుతారు, వాళ్ళకి ఏం తెలియదు కాబట్టి అలాంటి వాళ్ళకి కూడా ఈ పీరియడ్ ప్యాంటీస్ అనేవి చాలా కంఫర్టబుల్గా ఉండడంతో పాటు వాళ్ళకి టెన్షన్ ఫ్రీ అనమాట. అస్సలు టెన్షన్ అనేది లేకుండా ఎవరైనా చూస్తారని కానీ లేదా స్టెయిన్స్ అవుతాయని కానీ అస్సలు టెన్షన్ లేకుండా హ్యాపీగా ఉంటుంది. మెయిన్లీ బయటికి వెళ్ళిన వాళ్ళు లేడీస్కి, అంటే ఆఫీస్కి వెళ్ళిన వాళ్ళకి కానీ, ఏదైనా వర్క్ పని మీద బయటకు వెళ్ళిన వాళ్ళకి కానీ ఎవరికైనా సరే అస్సలు టెన్షన్ లేకుండా ఉంటుంది. అండ్ బల్కీగా ఉండదు, ర్యాషెస్ రావడం అండ్ గుచ్చుకున్నట్టు ఇరిటేషన్గా ఉండడం అస్సలు ఉండదన్నమాట. సో హ్యాపీగా వేసుకున్నప్పుడు కూడా మనకి అసలు వేసుకున్నాము అన్నట్టు ఫీల్ కూడా ఉండదు. మెయిన్లీ నైట్ టైమ్స్ అయితే ఇంకా హ్యాపీగా దీన్ని వేసుకొని పడుకోవచ్చు. సో చక్కగా మనం దీన్ని యూజ్ చేసిన తర్వాత వీళ్ళు ఇచ్చిన ఇదే కవర్లోని ర్యాప్లో పెట్టేసుకొని హ్యాపీగా మనం దాన్ని డిస్పోజ్ కూడా చేసేయచ్చు. సో త్రీ సిక్స్టీ డిగ్రీస్లోని డిఫరెంట్ సైజెస్లోని ఎంత లావుగున్న వాళ్ళకైనా సరే ఇది అవైలబుల్గా ఉంటుంది అండ్ హ్యాపీగా ఉంటుంది. ఒకసారి లింక్ అంతా కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్అవుట్ చేయండి.